హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ winter సీజన్కి the best tiffin recipe ఏంటని నన్ను అడిగితే మాత్రం నేను ఈ సజ్జల రెసిపీ అంటానండి. ఇది చాలా ఓల్డ్ రెసిపీ. ఈరోజైతే నేను కొంచెం డిఫరెంట్గా ఇంకా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. నేను ఇక్కడ సజ్జలని మొలకలు వచ్చిన దాకా ఉంచానండి. దానికోసం వన్ వీక్ పట్టింది. అలాగే మొలకలు వచ్చిన పెసర్లు పెసర్లు కనుక ఇలా లేకపోతే అప్పటికప్పుడు పెసరపప్పు కూడా వేసి చేసుకోవచ్చండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెసిపీలోకి మనం పెరుగు వేసుకుని తింటే మామూలు రుచిగా ఉండదండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ఈ winter సీజన్లో ట్రై చేయండి. మరి ఈ రెసిపీకి ఏమేమి కావాలనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు నిండా సజ్జలు తీసుకోవాలండి. నేను మొలకలు వచ్చిన దాకా ఉంచానన్నాను కదా, వన్ వీక్ పట్టింది. అలా కాకుండా మీరు అప్పటిదప్పుడు చేసుకోవాలనుకుంటే నైట్ సజ్జలను నానబెట్టి నెక్స్ట్ డే వాటర్ అంతా తీసేసి మనం ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పెసలను నైటే నానబెట్టుకోవాలండి హాఫ్ కప్పు వరకు. లేదు ఇలా అనుకుంటే అప్పటిదప్పుడు మనం పెసరపప్పును కూడా వేసుకొని చేసుకోవచ్చండి. పెసరపప్పును ముందే నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటిదప్పుడే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా ఇలా మనం చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిలను కూడా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొన్ని కరిమాకు రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్కనైతే మనం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొద్దిగంతనేనండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత సరిపడినంత ఉప్పు, కొద్దిగంత పసుపు కూడా వేసుకోవాలి. ఇక రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. పొయ్యి మీద ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకొని వేడైన తర్వాత నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే నూనె లేదంటే ఆలివ్ ఆయిల్ ఉన్నా వేసుకోండి. ఎందుకంటే ఈ రెసిపీలోకి నూనె అనేది కొంచెం తక్కువ పడుతుంది కదా, అందుకోసమే నెయ్యి వేసాను. చాలా కమ్మగా రుచికరంగా రావడానికి కోసము. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి నూనెనే వేసుకోండి. ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసేసాను. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసేసి వెంటనే మనము పచ్చిమిర్చి, కొద్దిగంత పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు పావు టీ స్పూన్ అంతా వేసానండి, జస్ట్ కలర్ కోసమే. ఇది వైట్గా ఉంటుంది, అలా కొంచెం ఎల్లో కలర్ రావడానికి నేను కొద్దిగంత పసుపు వేసాను. ఆ తర్వాత కరిమాకు రెబ్బలు, అలాగే కొద్దిగంత అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెమేనండి, లేకపోతే టెన్షన్ పడకండి, స్కిప్ చేసేయండి. అది వేయకపోయినా రుచికరంగానే ఉంటుంది. తర్వాత అయితే మనం పెసర్లు ఉన్నాయి కదా, ఆ పెసర్లు వేసేసుకోవాలి. పెసర్లు లేవు అనుకుంటే మనం ఈ ప్లేస్లోనే కడిగి పెసరపప్పును వేసుకోవాలి. అలా పెసర్లు రెడీగా అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న సజ్జల పిండి ఉంది కదా, ఆ పిండిని వేసేసుకోవాలి. జస్ట్ అలా ఫ్రై చేయాలండి. మనం నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసినందుకు అలా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ రావడం కోసం. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మూడు కప్పుల వాటర్ వేస్తున్నానండి. నేను ఏ కప్పుతో అయితే సజ్జలు తీసుకున్నానో, అంటే సజ్జపిండి తీసుకున్నానో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత సరిపడినంత ఉప్పు వేసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకే పెట్టానండి నేను. నేనైతే ఆల్రెడీ సజ్జలను మూడు రోజులు నానబెట్టి ఆ తర్వాత వాటర్ నుంచి తీసి మూడు నాలుగు రోజులు వదిలేస్తే అలా మొలకలు వచ్చాయండి. అంటే సజ్జలు ఫుల్గా నాని ఉన్నాయి కాబట్టి మూడు విజిల్స్కి ఇంకా మూడు కప్పుల వాటరే వాడాను. మీరు కనుక నైట్ నానబెట్టి మార్నింగ్ చేయాలనుకుంటే, లేదంటే అప్పుడప్పుడు చేయాలనుకున్నా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. ఇంకా విజిల్స్ ఐదారు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మనం అనుకున్న విజిల్స్ పెట్టేసి తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా మెత్తగా ఉడికి ఉండాలండి. చూడండి, మొత్తం కూడా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు ఉప్పు సరి చూసుకొని దించే ముందు కొద్దిగంత కొత్తిమీర చల్లి దించుకోవడమే. నార్త్ వాళ్ళు అయితే అన్ని వెజిటేబుల్స్ వేసి కిచిడి లాగా చేస్తారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా కదా.
మా అమ్మ అయితే సజ్జగట్క చేస్తుందండి, సేమ్ రాగి సంకట్లాగే దాంట్లోకి మజ్జిగ వేసుకొని తినేవాళ్ళం. మాకైతే ఇడ్లీ, దోశ, పూరి టిఫిన్స్ అస్సలు తెలియదండి. అమ్మ ఎప్పుడైనా సరే రొట్టెలు లేదంటే ఇలా సీజన్ని బట్టి సజ్జగట్క, జొన్న గట్క, లేదంటే ఎండాకాలం వస్తే అయితే అంబలి, ఇవే టిఫిన్స్ లాగా తినేవాళ్ళం. రొట్టెలు మిగిలిన దాన్ని టిఫిన్స్ లాగానే ప్రిపేర్ చేసేది. పెళ్ళైన తర్వాత మా ఆయన కోసమే ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడా టిఫిన్ రెసిపీస్ నేర్చుకుంటున్నాను. ఇక ఈ మధ్య అయితే నా చిన్నప్పుడు తిన్న రెసిపీస్ అన్నీ మా ఆయనకు పరిచయం చేస్తున్నాను, చాలా ఇష్టంగా తింటున్నారు. రెసిపీలోకి అయితే రైతా ప్రిపేర్ చేస్తున్నాను. అందరికీ తెలుసు, జస్ట్ అలా చేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, సరిపడినంత ఉప్పు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే పుదీనాకులను ఇలా చిక్కటి పెరుగులో కలిపేసుకోవాలి. ఈ రెసిపీలోకి అయితే ఇలా పెరుగు, మజ్జిగ, ఇంకా పచ్చడి, సాంబార్ కానివ్వండి, చారు ఏది ఉన్నా చాలా బాగుంటుందండి. కాకపోతే వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలి. నేనైతే పచ్చడి ఇంకా ఈ పెరుగు వేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇంతకీ మీకు ఈ రెసిపీ నచ్చిందా లేదా అనేది ఒక చిన్న లైక్ ఇచ్చేసి కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మీ చిన్నప్పుడు ఇలాంటి ఇంకే రెసిపీస్ తిన్నారన్నది కూడా కామెంట్లో పెట్టండి. ఈ రోజైతే ఒక కప్పు సజ్జలతో ఇద్దరికి సరిపడంత చేశాను. కానీ దీనికి ఏం పేరు పెట్టాలో అర్థం కాలేదండి. ఇటు గట్క కాదు, అటు కిచిడి కాదు, వీలైతే మీరే పేరు పెట్టేయండి. కానీ ఎప్పుడైనా సరే ఇలాగే ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. పేరు పెట్టకపోయినా పర్లేదండి, కానీ ఖచ్చితంగా ట్రై చేయండి.